వంట చేసిన తర్వాత కిచెన్ అంతా ఇట్లా ఉంటుంది. పొద్దున్నే క్లీన్ చేసుకున్నా కూడా వంట చేసేస్తాం, ఇలా అయిపోతుంది. ఇది వచ్చేసి రైస్ చేస్తాం కదా, రైస్లో కుక్కర్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా ఇట్లా గారెలాగా అయిపోతుంది. ఒక రోజుకి ఇట్లా అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ అంతా క్లీన్ చేసేసాను. లైక్ క్లీన్ చేయాలి ఇంకా. అక్కడ కొంచెం ప్లాంట్స్ ఉంది, ఆ ప్లాంట్ తీసేసి బయట పెట్టాను, కొంచెం సన్లైట్ వస్తుంది అని చెప్పేసి. ఇంక ఇవంతా నీట్గా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసేసుకోవాలి. ఇంక ఈ గ్యాస్ సారీ ఈ మిక్సీ ఉంది కదా, దీన్ని కూడా ఇలా స్టెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఒక డే బై డే క్లీన్ చేస్తూ ఉన్నా కూడా ఇట్లా క్లే స్టెయిన్స్ వస్తూ ఉన్నాయి. దీనికి ఏమైనా టిప్ ఉంటే చెప్పండి. అలాగే దీని లోపల ఉంది కదా, సో దీని లోపల క్లీన్ చేసేకి కూడా కొంచెం టిప్స్ ఉంటే చెప్పండి. ఎందుకంటే లోపల మిషన్ ఉంటుంది కదా, దీని కింద వాటర్ వేస్తే ఏమన్నా అయిపోతుందని భయంతో నేను వేయడం లేదు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇంకా దాన్ని వచ్చేసి స్క్రబ్ ఉంటుంది కదా, సా బొక్కులు కడిగేది, సో దాంతో స్క్రబ్తో నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. వాటర్ అనేది ఏమీ లేదు, ఊరికే స్క్రబ్ వేసేసి క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు టిష్యూస్ లాగా వస్తాయి కదా, వెట్ వైప్స్ లాగా, సో దాన్ని వాటర్లో డిప్ చేసుకొని దాన్ని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మిక్సీ, పెద్ద మిక్సీ అయితే చూసే చాలా గలీజ్ అయిపోయింది, చాలా డేస్ అయింది క్లీన్ చేసి. సో ఇంకా దాన్ని కూడా స్క్రబ్ వేసేసి నీట్గా క్లీన్గా చేసేస్తూ ఉన్నాను. మీకు వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మీకు వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా కనిపిస్తుంది. సో ఇంకా దాన్ని కూడా నీట్గా వైప్ చేశాను. ఫస్ట్ వైప్ చేస్తే ఏం పోలేదు, మళ్ళీ వైప్ చేశాను నీట్గా. ఇంకొచ్చేసి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నాను స్క్రబ్ వేసేసి. ఇలాంటి నారైతే నీట్గా గలీజ్ ఏమన్నా ఉంటే, ఆయిల్ అలా ఏమైనా ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను. గ్యాస్లో మధ్యలో ఉంది కదా బ్లాక్గా, ఆ బ్లాక్గా పోయేకి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. నేను దాన్ని క్లీన్ ఎంత క్లీన్ చేసినా, స్క్రబ్ వేసి క్లీన్ చేసినా అది పోవడం లేదు. సో ఇంకా పైన పైన రెగ్యులర్గా క్లీన్ చేసినట్లే నీట్గా క్లీన్ చేసేసి వాటర్ వేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. మీరు కమెంట్ నాకు లైక్ చేస్తా ఉన్నారు కానీ కమెంట్ చేయండి ప్లీజ్. నా వీడియోకి కమెంట్ చేసి నేను నెక్స్ట్ ఎటువంటి వీడియోస్ కావాలో చెప్తే నేను ఆ వీడియోస్ చేసేకి ట్రై చేస్తాను.
ఇట్లా క్లీన్ చేసుకున్నాను మొత్తము గ్యాస్ మొత్తము. ఇంకా షింక్లో కొన్ని సామాన్లు ఉన్నాయి, సో అవి కూడా వాష్ చేసి పెట్టేశాను. ఇంకా షింక్ కూడా క్లీన్ క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ పెట్టాల్సినవి ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తే ఆర్గనైజ్ అయిపోతుంది. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను, ఇది ఒక షెల్ఫ్ మీషోలోనే. ఇక్కడ వచ్చేసి ముందైతే నేను ఒక హోల్డర్లో పెట్టుకుంటాను, సో అవి కాకుండా ఇలా పెట్టుకుంటే నీట్గా ఇట్లా తీసుకోవచ్చు అని చెప్పి పర్పస్తో తీసుకున్నాను. ఇది ఒక ఇది వచ్చేసి ఇక్కడ నేను పర్సు జరిగింది, సో జాతర, సో జాతరలో తీసుకున్నాను.
ముందు వచ్చేసి ఈ కార్నర్లో ఒక షెల్ఫ్ పెడతా ఉన్నాను. ఆ షెల్ఫ్ పెట్టడం వల్ల సగం ప్లేస్ ఆక్యుపై చేసినట్లు అయిపోయింది. సో దాని లోపల ఏమి పెట్టలేను, జస్ట్ ఆయిల్ క్యాన్స్ మాత్రమే పెట్టేది. ఇంకా మిక్సీ పక్కన వచ్చేసి మళ్ళీ నార్మల్ జ్యూసర్ మిక్సీ పెట్టుకొని దాని పక్కనే ఇలాంటి ఒక ట్రే ఉంది నా దగ్గర, మీ విశాల్ మార్ట్లో తీసుకున్నాను. సో ఆ ట్రే వచ్చేసి ఆయిల్ క్యాన్కి సెట్ అయ్యేలాగా పెట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ స్నేక్ ప్లాంట్ పెట్టి ట్రై చేశాను, స్నేక్ ప్లాంట్ బాగుంటుందా లేదా అని. ఏమంతా బ్యూటిఫుల్గా అనిపించలేదు. సో దానికోసం నెక్స్ట్ మనీ ప్లాంట్ అనేది ప్లాస్టిక్ మనీ ప్లాంట్ పెట్టి అరేంజ్ చేసేసాను. ఇంకా నా దగ్గర సెరామిక్లో ఒక పాట్ ఉంటే సెరామిక్ పాట్ని మనీ ప్లాంట్ వేసి పెట్టాను ఇక్కడ. ఇంకొకటి రియల్ మనీ ప్లాంట్ కూడా ఉన్నింది కదా, సో కింద ఒకటి పైన ఒకటి పెట్టుకుందామని ఇలా గోల్డెన్ కలర్ ప్లాంట్ ఉంది నా దగ్గర. సో దాంట్లో మనీ ప్లాంట్ అనేది అరేంజ్ చేశాను. ఆ పైన కింద మనీ ప్లాంట్ ఉండడం వల్ల కిచెన్కి చాలా అందం వచ్చేసింది. సో దానికోసం నేను దాన్ని ప్లేస్ చేశాను అక్కడ.
ఇక్కడ వచ్చేసి నేను పెద్ద మిక్సీ పెట్టుకున్నాను. దీని పక్కనే వచ్చేసి జ్యూసర్, జ్యూసర్ది ఇక్కడ పెట్టుకున్నాను. దాని పక్కన ఒక సెరామిక్ పాట్ ఉంది. సో సెరామిక్ పాట్లో నేను ఏం చేశానంటే ఇట్లా సిజర్స్, లైటర్, అలాగే ఇది పీలర్ అంతా ఇక్కడ పెట్టుకున్నాను. దీనికి పైన చూసినామంటే ఇక్కడ ఒక హ్యాంగింగ్ లాగా ఉండే తీసుకున్నాను, మీషోలో నేను ఇది తీసుకునింది. సో దీన్ని వచ్చేసి ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ప్లాంట్, ఇది ఐకియాలో తీసుకున్న ప్లాంట్ ఇక్కడ పెట్టుకున్నాను. దీనికి కింద మనకి ఇలా హుక్స్ లాగా వస్తాయి. సో ఈ హుక్స్కి నేను ఈ గంటలు మొత్తం ఇక్కడ పెట్టేసుకున్నాను, ఈజీగా ఉంటుంది తీసుకునేకని చెప్పి. ఇంకా దీనికి పక్కనే వచ్చేసి ఇట్లానే ఇది డీమార్ట్లో తీసుకున్నాను. సో డీమార్ట్లో తీసుకున్న దానికి నేను ఇలా ఒక బోర్డ్ పెట్టుకున్నాను. ఇది ముందు ఇక్కడ పెడతా ఉన్నాను. ఇక్కడ పెట్టడం వల్ల విజిల్ పెడితే విజిల్ మొత్తం పైకి అట్లే చిమ్మేస్తూ ఉంది. సో అదే ఇది, ఇది పోవడం లేదు ఎంత వాష్ చేసినా. సో దీన్ని ట్రై చేయాలి ఇంకోసారి వాష్ చేసి నీట్గా. ఇంకా అలాగే కిందికి వచ్చినామంటే ఇక్కడ ఒక చిన్న షెల్ఫ్ లాంటిది తీసుకొని షెల్ఫ్ లాంటి దాంట్లో ఆయిల్, ఇది స్ప్రే బాటిల్, ఇది ఆయిల్, ఇది స్ప్రే బాటిల్, ఇది దోశకు అలా వేసుకోవచ్చు అని చెప్పి స్ప్రే బాటిల్ ఒకటి పెట్టుకున్నాను. ఇది ఒక ప్లాంట్ ఇక్కడ పెట్టుకున్నాను. ఈ ట్రే వచ్చేసి నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను. చాలా డేస్, చాలా ఇయర్స్ అయిపోయింది, డేస్ కూడా కాదు. ఇంకా దాని పక్కనే వచ్చేసి చాపింగ్ బోర్డు. ఈ చాపింగ్ బోర్డు వచ్చి నేను ఇక్కడే ఒక లోకల్ షాప్లోనే ఎక్కడో తీసుకున్నాను, ఐడియా లేదు నాకు. ఇది వచ్చేసి tray, egg tray, egg tray కాదు, దేనికోసమో నేను తీ తీసుకుంటే అక్కడ ఇది తీసుకున్నాను. దాంట్లో నేను ఇలా ఎగ్స్ అనేవి అరేంజ్ చేసుకున్నాను. ఇది వచ్చి మనకు మెటాలిక్ లాగా వస్తుంది, మెటల్తోనే.
ఇంకా అలాగే వచ్చామంటే ఇక్కడ ఒక సెరామిక్ పాట్లో వచ్చేసి మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఈ మనీ ప్లాంట్కి పైనే ఇక్కడ ఒక షెల్ఫ్ ఇచ్చారు అక్కడ మాకు. సో ఆ షెల్ఫ్లోనే వచ్చేసి ఇలా ఇక్కడ రియల్ మనీ ప్లాంట్ని ఇలా మొత్తం పాకిద్దాము క్రీపర్ లాగా అని చెప్పి ఇక్కడ పెట్టాను దీన్ని. చూద్దాం అది ఎంతగా గ్రో అవుతుందో అని చెప్పేసి. సో ఇంకా అలాగే వచ్చామంటే ఇట్లా వచ్చామంటే ఇక్కడ మీరు ఒక విండో వస్తుంది. విండోకి ఇక్కడ నేను వచ్చేసి ఒక ప్లాంట్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్. వాటర్లో వేసేసి ఇలా స్టోన్స్ ఉన్నాయి నా దగ్గర. సో ఆ స్టోన్స్ దీంట్లో వేసేసి దీంట్లో స్నేక్ ప్లాంట్, అలాగే ఇక్కడ ఒక లిల్లీ లిల్లీ ప్లాంట్ లాంటిది ప్లాస్టిక్ ఇది, ఇదైతే రియల్. సో అది ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇంకా అలాగే వచ్చామంటే ఇక్కడ ఇది వుడెన్ స్పూన్ ట్రే. ఇది నేను మీషోలోనే తీసుకున్నాను. దీంట్లో ఇటు సైడ్ వచ్చేసి అంతా నార్మల్ స్పూన్స్, చిన్నవి పెద్దవి, వుడ్, ఇది వుడ్ ఇది ఒక్కటే ఉంది. సో ఇది ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇది ఫోక్స్. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను స్పూన్స్. ఇవి కూడా బాగున్నాయి. ఇది స్ట్రాస్, డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాస్. ఇది బెండింగ్ స్ట్రా, ఇది స్ట్రైట్ స్ట్రా. ఇది స్ట్రాని క్లీన్ చేసుకునేకి యూస్ అవుతుంది బ్రష్. ఇంకా విండోకు నేను ఏం చేశానంటే నా దగ్గర ప్లాంట్ హ్యాంగింగ్ది ఒకటి ఉన్నింది. సో దాన్ని ఇక్కడ హ్యాంగ్ లాగా చేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చామంటే ఇట్లాంటి ఒక పాట్ ఉంది నా దగ్గర. ఇది ఐకియాలో తీసుకున్నాను. సో ఈ ప్లాంటర్ వచ్చేసి నేను చిక్పేటలో తీసుకున్నాను. సో దాన్ని ఇట్లా ప్లే ప్లా ప్లేస్ చేసుకున్నాను. ఇంకా కౌంటర్ టాప్ పైన వచ్చేసి ఇక్కడ నా దగ్గర ఉన్నది ఫోర్ బర్నర్ స్టవ్. సో ఆ ఫోర్ బర్నర్ స్టవ్ని ఇక్కడ నేను ప్లేస్ చేసుకున్నాను. ఇది పొయ్యి ఉంది ఇక్కడ కింద అంతా. సో దీన్ని మార్చాలనుకుంటాను, ఇంకా కొన్ని డేస్ వస్తుంది బాగుందిలే అని చెప్పేసి అట్లే అడ్జస్ట్ చేసి పెట్టుకొని యూస్ చేస్తూ ఉన్నాను దీన్ని. ఇంకా దీని పక్కన ఒక ప్లాంటర్, ఇది సెరామిక్ ప్లాంట్, ఇది నార్మల్ ప్లాంటే, అంటే రియల్ కాదు ప్లాస్టిక్ది. సో దీంట్లో నేను ప్లేస్ చేసి పెట్టుకుని ఇక్కడ ఉంటే వంట చేసేటప్పుడు ఫొటోస్కి వీడియోస్కి కానీ బాగా వస్తుందని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను దాన్ని. ఇంక ఇలా వస్తే ఇక్కడంతా ప్లే ఖాళీ ప్లేస్, ఏమైనా వంట చేసుకున్నప్పుడు కట్టింగ్కి యూజ్ అవుతుందని చెప్పి దీన్ని నేను ఖాళీగానే పెట్టుకున్నాను. ఇలా వస్తే ఇక్కడ ఖాళీగానే పెట్టుకున్నాను. ఇక్కడైనా కట్ చేసుకుంటాను, ఇక్కడైనా కట్ చేసుకుంటాను. నేను ఎక్కువ ఇక్కడే మ్యాక్సిమం ఇక్కడే కట్ చేస్తాను. ఎందుకో నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ షింక్లోకి వేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. కానీ నాకు ఇక్కడ కొంచెం లైట్, ఇంకా ఇక్కడే కట్ చేయాలి, ట్రై చేయాలి, అలవాటు చేసుకోవాలి. అక్కడ కట్ చేసినాం అనుకో ఇదంతా క్లీన్ చేసుకుంటా రావాలా. ఇదైతే ఇక్కడ క్లీన్ చేసుకుని ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా షింక్ క్లీన్ చేశాను కదా, సో ఇది నా దగ్గర ఒక పాట్ ఉంది. సో ఆ పాట్ ఇక్కడ కింద అంతా వైట్ వైట్గా అయిపోతూ ఉంది. దానికోసం వాటర్ వేసి పెట్టినాను. ఉన్నీలే కొన్ని రోజులు వన్ అవర్ టూ అవర్స్ అట్లే వాటర్ పెట్టినామంటే దాన్ని క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి దాంట్లో వాటర్ పట్టి పెట్టాను ఈ షింక్లో.
Thanks for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care. Bye.